అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు వాపస్ ఇంటికి వెళ్ళాలి, అందువలన దేహ సహితము దేహ సంబంధములన్నీ మరిచి ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేయాలి. ఇదే సత్యమైన గీతాసారం. అన్న ఓం శాంతి. అన్న బాబా ఈరోజు ప్రశ్న ఏమడుగుతున్నారంటే, పిల్లలైన మనకు సహజ పురుషార్థం ఏది? మీరు పూర్తి నిశ్శబ్దంగా ఉండండి. నిశ్శబ్దంగా ఉండుట వలనే తండ్రి నుండి వారసత్వం తీసుకుంటారు. తండ్రిని స్మృతి చెయ్యాలి. సృష్టి చక్రమును తిప్పుతూ ఉండాలి. తండ్రి స్మృతి ద్వారానే మీ వికర్మలు వినాశనం అవుతాయి, ఆయువు కూడా పెరుగుతుంది. చక్రమును తెలుసుకోవడం ద్వారా చక్రవర్తి రాజులుగా అవుతారు. ఇదే సహజ పురుషార్థము. అరే చింటూ, మనము స్వయం పరంపి పరంపిత పరమాత్మ మనలను చదివిస్తున్నారు. వారే మళ్ళీ మనకు రాజయోగము నేర్పిస్తున్నారు. ఇప్పుడు మనము నేరుగా భగవంతుడి నుండి వింటున్నాము. భారతవాసులకు గీతయే ఆధారం. ఆ గీతలో కూడా రుద్రజ్ఞాన యజ్ఞమును రచించారు అని వ్రాయబడింది. ఇది యజ్ఞమే కాక పాఠశాల కూడా అయినది. బాబా వచ్చి సత్యమైన గీతను వినిపించినప్పుడు మనము సద్గతిని పొందుతాము. మనుషులకు ఇది అర్థము కాదు. సర్వుల సద్గతిదాత అయిన తండ్రిని ఒక్కరినే స్మృతి చెయ్యాలి. గీతను భలే పఠిస్తూ వచ్చారు, కానీ రచయిత రచనల గురించి తెలియనందున నేతి నేతి అంటూ వచ్చారు. సత్యమైన గీతను సత్యమైన తండ్రి వచ్చి వినిపిస్తున్నారు. ఇవన్నీ విచారసాగర మథనం చేయవలసిన విషయాలు. ఎవరైతే సేవ చేస్తారో వారు దీనిపై మంచి గమనముంచుతారు. ప్రతి చిత్రంలో జ్ఞానసాగరులు, పతిత పావనులు, గీతా జ్ఞానదాత, పరంప్రియ, పరంపిత, పరమ శిక్షకుడు, పరమ సద్గురువు అయిన శివభగవాను వాచ అని తప్పకుండా రాయాలి అని బాబా చెప్తున్నారు. ఎవరిని ఏడిపించవద్దు. ఏ కన్నీటి ఉసురైనా వెన్నంటి వె వెంటాడి వే వేటాడుతుంది జన్మ జన్మల వరకు క కర్మఫలమై అన్న బాబా చెప్తున్నారు. ఇప్పుడు మనమందరము ఆత్మలమే. దేహ సంబంధమైన విస్తారమంతా మరిచి స్వయాన్ని ఆత్మగా భావించమని తండ్రి చెప్తున్నారు. ఆత్మ శరీరం నుండి వేరవుతూనే సర్వ సంబంధాలు మర్చిపోతుంది కదా. కనుక ఇప్పుడు దేహ సంబంధాలన్నీ మరిచి స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రినైన నన్ను స్మృతి చేయమని తండ్రి కూడా చెప్తున్నారు. ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి కదా, వాపస్ వెళ్లేందుకే అర్ధకల్పం నుండి ఇంత భక్తి మొదలైనవి చేశారు. సత్యయుగంలో వాపస్ వెళ్లేందుకు ఎవరూ పురుషార్థము చేయరు. అక్కడ అంతా సుఖమే సుఖము ఉంటుంది. దుఃఖములో అందరూ స్మృతి చేస్తారు, సుఖంలో ఎవరూ చేయరు అనే గాయనం కూడా ఉంది. కానీ సుఖము ఎప్పుడు ఉండేదో దుఃఖము ఎప్పుడు ఉండేదో అర్థం చేసుకోరు. మన విషయాలు అన్నీ గుప్తము.
మనము కూడా ఆత్మిక సైన్యమే కదా. మనము శివబాబాను శక్తి సైన్యము, దీని అర్థము కూడా ఎవరికీ తెలియదు. దేవీలు మొదలైన వారిని ఎంతగానో పూజిస్తారు, కానీ వారి జీవిత చరిత్ర గురించి ఎవరికీ తెలియదు. ఎవరినైతే పూజిస్తారో వారి జీవిత చరిత్ర తెలుసుకోవాలి కదా. మొదట అత్యంత ఉన్నతములైన శివుని పూజ, ఆ తరువాత బ్రహ్మ విష్ణు శంకరులకు పూజ, వారి తర్వాత లక్ష్మీనారాయణలకు రాధాకృష్ణులకు మందిరాలు ఉన్నాయి. ఇక పూజించబడే వారెవ్వరూ లేరు. ఒక్క శివబాబాకే భిన్న భిన్న పేర్లతో మందిరాలు నిర్మించారు. ఇప్పుడు మన బుద్ధిలో మొత్తం సృష్టి చక్రమంతా ఉంది. డ్రామాలో ముఖ్యమైన పాత్రలు కూడా ఉంటారు కదా. అది హద్దులోని డ్రామా, ఇది అనంతమైన డ్రామా. ఇందులో ముఖ్యమైన వారు ఎవరెవరో మనకు తెలుసు. అరే చింటూ, ఇప్పుడు మనము ప్రతిదానికి త్రిమూర్తి శివ అని అనాల్సి ఉంటుంది. బ్రహ్మ ద్వారా స్థాపన, విష్ణువు ద్వారా పాలన, శంకరుని ద్వారా వినాశనం అని గాయనము ఉంది కదా. విరాట రూపమును కూడా తయారు చేస్తారు, కానీ అందులో శివుని కానీ బ్రాహ్మణులను కానీ చూపించరు. ఇది కూడా పిల్లలైనా మీరు అర్థం చేయించాలి. మీలో కూడా ఆ ఈ విషయాలు అతి కష్టం మీద ఎవరికో ఒకరికి అరుదుగా బుద్ధిలో యథార్థంగా కూర్చుంటాయి. అనేక పాయింట్లు ఉన్నాయి కదా, వాటిని టాపిక్స్ అని కూడా అంటారు. మీకు ఎన్నో టాపిక్స్ లభిస్తాయి. సత్యమైన గీతను భగవంతుని ద్వారా విన్నందున మనుషులు దేవతలుగా, విశ్వానికి అధికారులుగా అవుతారు. ఇవి చాలా మంచి టాపిక్స్, కానీ వీటిని విశదీకరించుటకు తెలివి కావాలి కదా. మనుషులు అర్థం చేసుకుని మిమ్ములను అడిగేందుకు స్పష్టంగా రాయాలి. ఎంతో సులభమైనవి. ఒక్కొక్క జ్ఞానము విషయము లక్షల కోట్ల రూపాయలు విలువైనది. దీని ద్వారా మీరు ఎంతో విలువైన వారిగా అవుతారు. మీ ఒక్కొక్క అడుగులో పదమాల సంపాదన ఉంది. అందుకే దేవతలను కూడా పద్మ పుష్పాలలో చూపిస్తారు. మీరు బ్రహ్మముఖ వంశావళి బ్రాహ్మణులు. వారు మీ పేరునే మాయం చేసేశారు. ఆ బ్రాహ్మణుల చంకలో పంచాంగమును గీతమును ఉంచుకుంటారు. మీరు సత్యమైన బ్రాహ్మణులు. పూజలు చేసేటప్పుడు దేవుడు వింటాడు అని నమ్మే మనం ఇతరులకు హాని చేసేటప్పుడు మాత్రం అదే దేవుడు చూస్తాడు అని ఎందుకు తెలుసుకోము? అనా మనం స్మృతి చేయలేకున్నా ఇతరులకు చెప్పి స్మృతి చేయించినా మంచిదే. ఇతరులకు దేహీ అభిమానులుగా అవ్వండి అని చెప్తూ స్వయం దేహాభిమానులుగా ఉంటే ఏవో కొన్ని వికర్మలు జరుగుతూనే ఉంటాయి. మొదట తుఫానులు మనసులో వస్తాయి, ఆ తరువాత కర్మలు చేస్తారు. మనసులో చాలా తుఫాన్లు వస్తాయి. బుద్ధితో నిర్ణయించాలి, చెడు కర్మలు ఎప్పుడూ చేయరాదు, మంచి కర్మలు చేయాలి. మంచి చెడు సంకల్పాలు వస్తూనే ఉంటాయి. చెడు సంకల్పాలను అడ్డుకోవాలి. దానిని కావలసిన బుద్ధిని తండ్రి మనకు ఇస్తారు. ఇతరులకు ఎవరికీ అర్థం కాదు, వారు తప్పు పనులే చేస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు మంచి పనులే చేయాలి. మంచి పురుషార్థము వలన మంచి పనులే జరుగుతాయి. తండ్రి ఏమో ప్రతి విషయాన్ని చాలా బాగా అర్థం చేయిస్తూ ఉంటారు. మంచిది. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, ఒక్కొక్క అవినాశి జ్ఞానరత్నము లక్షల కోట్ల రూపాయల విలువైనది. దీనిని దానము చేసి ప్రతి అడుగులో పదమాల సంపాదన జమ చేసుకోవాలి. ఇతరులను మీ మన సమానంగా తయారు చేసి ఉన్నత పదవి పొందుకోవాలి. వికర్మల నుండి రక్షించబడేందుకు దేహి అభిమానిగా ఉండే పురుషార్థము చెయ్యాలి. మనసులో ఎప్పుడైనా చెడు సంకల్పాలు వస్తే వాటిని ఆపి మంచి సంకల్పాలు చేస్తూ ఉండాలి. కర్మేంద్రియాలతో ఎప్పుడూ వ్యతిరేక కర్మలు చేయరాదు. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, ఆత్మీయత యొక్క ప్రభావము ద్వారా పరిస్థాపన్ యొక్క మేకప్ చేసుకునే సర్వుల స్నేహిభవ. ఏ పిల్లలైతే సదా బాప్దాదా సాంగత్యంలో ఉంటారో వారిపై బాప్దాదా సాంగత్య రంగు ఎలా పడుతుందంటే ప్రతి ఒక్కరి ముఖముపై ఆత్మీయత ప్రభావము కనిపిస్తోంది. ఆ ఆత్మీయతలో ఉండుట వలన ఫరిస్తాపన్ యొక్క మేకప్ స్వతహాగానే అయిపోతుంది. ఎలాగైతే మేకప్ చేసుకున్న తర్వాత ఎవరు ఎలా ఉన్నా కానీ మారిపోతారో, మేకప్ చేసుకున్నందువలన సుందరంగా కనిపిస్తారో, అలా ఇక్కడ కూడా ఫరిస్తాతనపు మేకప్ ద్వారా మెరిసిపోతూ ఉంటారు. అంతేకాక ఈ ఆత్మిక మేకప్ సర్వులకు స్నేహిగా చేసేస్తుంది. బ్రహ్మచర్యము, యోగము మరియు దివ్య గుణాల ధారణయే సహజమైన పురుషార్థం అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.